ఢిల్లీ మ్యాచ్ ఓడిపోయింది, ఇక వేస్ట్ ఇదంతా చూడటం ప్రజలు నిరాశ నిరాశ చెందిన సమయంలో అశుతోష్ ఢిల్లీ గెలిపించి ఆశ్చర్యానికి గురి చేశాడు.
ఢిల్లీ మ్యాచ్ని గెలిపించిన అశుతోష్ ఓడే మ్యాచ్ని లాస్ట్లో సింహంలా విజృంభించి సిక్స్ ఫోర్లు కొట్టి మ్యాచ్ని గెలిపించిన హీరో అశుతోష్ శర్మ.
అసలు ఢిల్లీ మ్యాచ్ ఓడిపోయిద్ది ఇంకేముందనుకునే సందర్భంలో అశుతోష్ సిక్స్లు ఫోర్లు కొట్టి లాస్ట్ సమయంలో అసలు ఆశ్చర్యానికి గురి చేస్తూ ఆనంద డాలికల్లో టీం అందరూ నింపే విధానంగా బ్యాటింగ్ చేసిన అశుతోష్ పాపం పంత్ కీపింగ్ కొంప ముంచింది.
లక్నో కొంప ముంచిన పాపం పంత్ కీపింగ్ ఏం చేస్తాడు, అలా జరిగిపోయింది పాపం. చివరి ఓవర్ వరకు ఉత్కంఠత, అమ్మ ఏమవుతుందని టెన్షను, ప్రజలు అందరూ గెలుస్తామా లేదా ఢిల్లీ వాళ్ళని అసలు ఆశ్చర్యపోయేటట్టుగా గేమ్ జరిగిందండి.
ఏం చేస్తాడు ఆయన, కీపింగు అలా జరిగింది.
రెండు జట్ల మధ్య విజయం నువ్వా నేనా సై అన్నట్టు సాగిందండి గేమ్. అసలు ప్రజలకి, ఆటగాళ్ళకి, ఆడేవాళ్ళకి అందరికి కూడా ఉత్కంఠ, ఎవరు గెలుస్తారు ఎవరు గెలుస్తారు, గెలుస్తారా ఢిల్లీ వాళ్ళు గెలుస్తారా, గెలిచేటట్టున్నారే వీళ్ళు బాగా కొడుతున్నారని ఉత్కంఠ. లాస్ట్ మినిట్లో ఫస్ట్లో అందరూ నీరసపడిపోయారండి మా ఢిల్లీ ఓడిపోతుందనే ఉద్దేశంతో. తర్వాత గేమ్ చూసే కొద్దీ చూసే కొద్దీ ఉత్సాహం వచ్చింది, టెన్షన్ వచ్చింది, కుతూహలంతో ఆశ్చర్యంతో గేమ్ని తిలకిచ్చారు ప్రజలు. అదృష్టం ఢిల్లీని వరించిందండి గెలుపు రూపంలో. అదృష్టం ఎప్పుడు మన కష్టానికి తగ్గట్టే మన వెంటే ఉంటుందండి. ఎప్పుడు ఎవరిని వరిస్తుందో మనం చెప్పలేం. యువ ఆటగాళ్ళు విప్రాజ్, అశుతోష్ వీర బాదుడితో విజయం లభించిందండి.